హాయ్ అండి, వచ్చేసాను. ఈరోజు మన tasty recipe bakery style biscuits. ఈ విధంగా మనం చేసే biscuits ఎన్నో రూపాయలు పోసి కొనే ప్రీమియం bakery biscuits కన్నా ఎంతో రుచిగా ఉంటాయి. నేను చెప్పే టిప్స్ ఫాలో అయ్యి చేస్తే ఓవెన్ లేకుండా కూడా పెర్ఫెక్ట్గా వచ్చి తీరుతాయి. మరి వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? Let's start. ఇప్పుడు ఒక బౌల్లోకి 3/4 కప్పు వరకు నెయ్యిని తీసుకుందాం. ఆ తర్వాత ఒక అరకప్పు పంచదార పొడిని బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు 5 నుంచి 10 నిమిషాల పాటు బీటర్తో ఇలా బ్లెండ్ చేసుకోవాలి. స్వీట్ ఎక్కువ కావాలనుకునేవారు 1 లేదా 2 టేబుల్ స్పూన్ల షుగర్ పౌడర్ని ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. మన నెయ్యి పంచదార పొడితో చక్కగా కలిసిపోయి ఇలా క్రీమీ టెక్స్చర్ లాగా తయారవుతుంది. ఇప్పుడు ఇందులో జల్లించుకున్న మైదా పిండి ఒక కప్పుని తీసుకుందాం. దీనివల్ల ఈ biscuits మిశ్రమానికి బైండింగ్ టెక్స్చర్ అనేది వస్తుంది. అలాగే 3/4 కప్పు వరకు శనగపిండిని కూడా బౌల్లోకి తీసుకుందాం. మరి దీనివల్ల biscuits కి మంచి రుచి అనేది వస్తుంది. ఆ తర్వాత సుజీ నూక ఒక పావు కప్పు తీసుకోవాలి. దీని గరుకుతనం వల్ల మన biscuits కి మంచి టెక్స్చర్ అనేది వస్తుంది. ఆ తర్వాత 1 టీ స్పూన్ యాలకు పొడిని తీసుకోవాలి. మరి దీనివల్ల biscuits కి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. తర్వాత బేకింగ్ పౌడర్ ఒక అర టీ స్పూన్, అలాగే బేకింగ్ సోడా ఒక అర టీ స్పూన్ ని వేసుకుందాం. ఇప్పుడు వీటన్నింటినీ ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక్కొక్క ఇంగ్రీడియంట్కి ఒక్కొక్క ఉపయోగం ఉంటుంది. ఇవన్నీ కలిస్తేనే పెర్ఫెక్ట్ బిస్కెట్ అనేది తయారవుతుంది. ఇందులో బాగా చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని, నట్స్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మరీ గట్టిగా కాకుండా నెమ్మదిగా పిండంతా ఇలా సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం వీటన్నింటినీ ఇలా ఒక చపాతీ ముద్దలాగా తయారు చేసుకుందాం. ఇప్పుడు ఈ పిండికి 10 నిమిషాల పాటు రెస్ట్ ఇద్దాం. 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చిన తరువాత చిన్న నిమ్మకాయంత సైజులో బాల్స్ కింద చేసుకుని ఇలా కొద్దిగా ప్రెస్ చేసి పైన కింద కొంచెం ఫ్లాట్గా చేయండి. చూడండి, ఇలా కొంచెం మందంగానే ఉండాలి. పిండి అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఎక్కడ పగుళ్ళు లేకుండా ఇలా biscuits అన్నింటినీ జాగ్రత్తగా తయారు చేసుకోవాలి. వీటిపైన చాప్ చేసుకున్న బాదం, జీడిపప్పు, పిస్తా వంటి వాటితో డెకరేట్ చేసుకుందాం. వీటిని ఇలా బిస్కెట్ మీద ప్లేస్ చేసి లైట్గా ప్రెస్ చేయండి. ఇప్పుడు ఈ biscuits అన్నింటినీ బేకింగ్ ట్రేలోకి తీసుకోవాలి. ఎక్కువ biscuits ని ఇరికించకండి, మిగతావి నెక్స్ట్ బ్యాచ్లో బేక్ చేసుకోవచ్చు. ఇప్పుడు 5 నుంచి 10 నిమిషాల పాటు ప్రీహీట్ చేసిన పాన్లో ఈ biscuits ని పెట్టి లిడ్ పెట్టేయండి. 15 నుంచి 20 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత ఖచ్చితంగా ఫోర్క్తో అవుటర్ లేయర్ కొంచెం గట్టి పడిందో లేదో చెక్ చేసుకోవాలి.
గట్టిగా ఉంటే ఆల్మోస్ట్ బేక్ అయిపోయినట్లే. అలాగే బిస్కెట్ని టర్న్ చేసుకుని అడుగున కొంచెం డార్క్ బ్రౌన్ కలర్ వచ్చిందంటే ఇక స్టవ్ని కట్టేయాలి. 2-3 నిమిషాలు ఎక్స్ట్రా ఉంచినా బిస్కెట్ అడుగు మాడిపోతుంది. చల్లారాక biscuits తీసి చూడండి, ఇలా పెర్ఫెక్ట్గా బేక్ అయి ఉంటాయి. అడుగున మాడిపోకుండా ఉంటాయి. biscuits ఇలా విరిస్తే టక్కుమని విరుగుతాయి. లోపల ఇలా గుల్లగా క్రిస్పీ టెక్స్చర్లో ఉంటాయి. ఈ టిప్స్ ఫాలో అయితే మీరు కూడా సింపుల్గా ఈజీగా ఈ టేస్టీ bakery biscuits అనేవి ఇంట్లోనే పెర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. అంతేనండి. మరి మా రెసిపీ నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సజెషన్స్ని కామెంట్స్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. వేరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. మరి సెలవు. Thank you for watching. Have a good day.